Hi hello welcome to VAARAAHIAVIKACOLLECTIONS. Hello అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్లీజ్ ప్లీజ్ మన ఛానల్ని చూసే ముందు సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి లంగావోని మోడల్ శారీస్ అండి. అవి మన దగ్గర టూ పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఆ క్విక్ కలర్స్ ఏంటో చూసేద్దాం. ఇది ఫస్ట్ శారీ వచ్చేసి గ్రీన్ అండ్ యాష్ కలర్ అండి. ఈ గ్రీన్ వచ్చేసి ఇక్కడ మనకి పళ్ళు పాటలు వచ్చేస్తుంది. యాష్ కలర్ లైట్గా ash colour and wheat colour ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది. ఇది జార్జెట్ క్రష్ శారీ అండి. సూపర్ అంటే సూపర్గా ఉంది. నచ్చిన వాళ్ళు వెంటనే తీసేసుకోండి. మన వాట్సాప్ నెంబర్కి మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఖచ్చితంగా మీకు నేను కొరియర్ చేసి మీ దగ్గరికి వచ్చేలా చూస్తాను. ఇది వచ్చేసి మంచి లంగా ఓణి మోడల్లో ఉండే జార్జెట్ క్రే క్రష్ శారీ అండి. ఒకసారి చూడండి, ఇది ఫైనల్ లుక్ మనం కట్టుకుంటే ఎలా ఉంటుందో చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంది. క్లాత్ కూడా స్కిన్ ఫ్రెండ్లీ క్లాత్ అండి. అలాగే బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా. ఫైవ్ హండ్రెడ్కి ఇంత మంచి శారీ రావడం అన్నది నిజంగా అండి అసలు చాలా చాలా తక్కువ రేంజ్లో తక్కువ బడ్జెట్ ఉన్న శారీ. నాకైతే చాలా నచ్చింది. సూపర్ అంటే సూపర్గా ఉందండి. చూస్తున్నారు కదా, మంచి అది పళ్ళు పాటుకి మంచి టాజిల్స్ కూడా ఇచ్చారు. సూపర్గా ఉంది. ఇది మెయిన్ దీనికి మంచి లుక్నిచ్చింది. దీంట్లోనే ఇంకొక కలర్ వచ్చేసి అది కూడా చాలా మంచి కలర్ అండి. నేను ఈ చీరని జస్ట్ ఎలా మనం వేర్ చేస్తే ఎలా ఉంటుందో చూపించడానికి మాత్రమే ఇలా వేసుకొని చూపిస్తున్నాను. ఎందుకంటే అంత నీట్గా అయితే ఏం చేయలేదు, జస్ట్ మీకు ఒక ఐడియా ఉంటుందని చూపిస్తున్నాను. ఇది వచ్చేసి నెక్స్ట్ కలర్. ఈ Blue, navy blue sari అండి ఇది. Navy blue and ash colour, దాంట్లోనే లైట్ వీట్ కలర్ అనమాట. Two colours mixing sari. పళ్ళు పాటు వచ్చేసి నేవీ బ్లూ, అలాగే బ్యూటిఫుల్ టాజిల్స్ ఇచ్చారు. ఇంకా మధ్యలో మనకు కుచ్చిళ్ళు వచ్చేసి ఇలా ఈ కలర్లో ఉన్నాయి. ఇది మీకు light ash and wheat floor colour ఉంటుంది. బాగుందండి ఇది కూడా కలర్ కాంబినేషన్. ఒకసారి ఇది కూడా ఎలా ఉందో వేర్ చేసి చూపిస్తాను. చూసి మీకు నచ్చిన శారీని వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోగలరు. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you, thank you so much.